హాయ్ అండి, welcome back to our channel Girijanarsing creativity. ఈ వీడియో ఏంటంటున్నారా ఏంటనుకున్నారా? ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, ఇంక చెప్పాల్సిన అవసరం ఏముంది. meesho haul నుంచి అండ్ Instagram pages నుంచి తీసుకున్న కొన్ని అద్భుతమైన ఆర్డర్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా అది అప్పుడప్పుడు. అలాంటి ఆర్డర్స్ వచ్చిన రివ్యూ అండ్ ఫీడ్బ్యాక్ని మీతో నేను షేర్ చేస్తున్నాను అనమాట. సో వీడియో మిస్ మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ శారీ వచ్చేసి మా చెల్లి ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీ కోసం ఫ్యామిలీ మొత్తం ఒకే కలర్ వేసుకుందామని చెప్పేసి వాళ్ళ బాబుకి, వాళ్ళ హస్బెండ్కి, తనకి కలిపి ఒకటే కలర్ ఫిక్స్ అయ్యి ఈ శారీని ఇన్స్టా ఇన్స్టా పేజ్ చెలువా కలెక్షన్స్ నుంచి ఆర్డర్ పెట్టిందనమాట. సో ఇది yellow and green colour combination వచ్చి బెనారస్ టైప్లో ఉంది. చాలా చాలా బాగుందన్నమాట విత్ గ్రీన్ లేస్తో. బట్ ఏంటంటే లా బ్యాడ్ లక్ ఏంటంటే శారీ యానివర్సరీ తర్వాత వచ్చిందనమాట. చాలా బాగుంది కదా, చాలా చిరాకు వస్తూ ఉంటుంది ఇలా జరిగినప్పుడు. అండ్ ఇగోండి పేజ్ ఇదే అనమాట. ఇక్కడ నుంచి మీరు కావాలంటే ఆ శారీని తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మా అక్క అమ్మవారికి పెట్టడం కోసం తీసుకుందనమాట. ఏంటి మీ చెల్లి అక్కయ్య కానీ మీరు ఏం తీసుకోలేదా అనుకుంటారేమో, నేనైతే ఏం తీసుకోలేదు, నార్మల్ షాప్లో తీసేసుకున్నాను అనమాట. ఈ శారీ వచ్చేసి టిష్యూ టైప్లో ఉంది. ఆల్రెడీ ఇది మనకు ట్రెండింగ్లో ఉన్న శారీయే, మీకు తెలిసిపోతుంది. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలాగా గ్రీన్ అండ్ పింక్ బ్రౌన్ కాంబినేషన్లో పెయింటింగ్ వర్క్ లాగా వచ్చి చాలా చూడడానికి అనేది చాలా బాగుంది. విత్ లేస్ కూడా వచ్చిందనమాట. అది లేసో వర్కో సరిగ్గా ఐడెంటిఫై చేయలేము, అలా ఉంటుందన్నమాట. శారీ కూడా చాలా సూపర్గా ఉందండి. ఇది కూడా చెలువ కలెక్షన్స్ నుంచే తీసుకున్నాం, Instagram page నుంచి. చాలా బాగుంది కదా. ఈ శారీ మీకు నచ్చితే మీరు కూడా చెలువ కలెక్షన్స్ని ఒకసారి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇది ప్రమోషన్ వీడియో అది ఏం కాదండి, నార్మల్గా నా రివ్యూ అనేది మీకు షేర్ చేస్తున్నాను అంతే. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ టాప్ meesho నుంచి ఆర్డర్ పెట్టిందనమాట. ఇవి ఏమైనా మీకు నచ్చినట్లయితే లింక్స్ అవి ఏం ప్రొవైడ్ చేయలేదండి నేను డిస్క్రిప్షన్లో. నార్మల్గా ఇవి మీకు నచ్చినట్లయితే ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ఇన్స్ మీషోలో మనం సెర్చ్ చేస్తూ ఉంటాం కదా డ్రెస్సెస్ని, అక్కడ కెమెరా ఆప్షన్ ఉంటుంది. కెమెరా ఆప్షన్లోకి వెళ్ళి మన గ్యాలరీలోకి వెళ్ళి ఆ స్క్రీన్ షాట్ని అక్కడ పెడితే మనకి ఆటోమేటిక్గా అవి ఓపెన్ అవుతాయి. మనం అప్లో సారీ మనం కొనుక్కోవచ్చు అనమాట. వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ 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 అనుకుంటూ ఉంటాను కాబట్టి నోట్లోంచి అప్లోడ్ అని చెప్పేసి వచ్చేస్తుంది. Sorry for that. And sky blue colour top, cotton cotton top అండి, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మా పాప బర్త్డే కోసం meesho నుంచి ఒక పరికిణి జాకెట్ తీసుకున్నాను. ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్. ఈ కలర్ అయితే మా పాపకు లేదు, సో అందువల్ల ఇది నేను ఆర్డర్ చేశాను. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడింది అనమాట. ఫోర్ ఫిఫ్టీకి రీజనబుల్ ప్రైసే కదా. ఫోర్ ఫిఫ్టీకి నాకైతే ఈ పరికిణి జాకెట్ చాలా నచ్చింది. బట్ ఏంటంటే ఇది ఇలా దా థ్రెడ్ ఏమైనా కూర్చుకొని కట్టుకుంటూ ఉంటాం కదా పరికిణిని, ఆ విధంగా కాకుండా చిన్నపిల్లలకి చూడండి నార్మల్ గౌన్ టైప్లో ఉంటుంది పరికిణి. దాని తర్వాత మనం ఇలా జాకెట్ వేస్తూ ఉంటాం పైన.
అలా కాకుండా థ్రెడ్ కూర్చుకొని వేసుకునే విధంగా ఉంది, అదే బాగాలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్న డిసప్పాయింట్ అనే విషయం కూడా ఉందండి. ఇందులో చిన్నది చిరిగిపోయినట్టు వచ్చింది, కన్నం పడిపోయింది. మరి వాళ్ళు డెలివరీ డిస్పాచ్ చేసేటప్పుడే ఇలా ఉందో, డెలివరీ బాయ్ తెచ్చి తెచ్చడంలో ఏమన్నా ఇబ్బంది ఉందో తెలీదు. బట్ దీన్ని రిటర్న్ చేసే ప్రాసెస్ అయితే చాలా ఎక్కువ. నేను ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి వదిలేశాను. అండ్ ఇది కూడా మా పాప కోసమే తీసుకున్నానండి. మీకు మీ ఈ ప్రొడక్ట్స్ ఏమైనా meesho నుంచి తీసుకున్నానని చెప్పిన మీకు ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ చేసి తీసుకొని నేను చెప్పినట్టుగా మీరు అప్లోడ్ చేస్తే చక్కగా మీకు మీకు ఓపెన్ అయిపోతుంది. తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, అందరికీ తెలుసు మ్యాక్సిమం. ఇది కూడా బాగుంది, లైట్ వెయిట్గా చాలా బాగుంది. నార్మల్గా తీసుకుందాం అనిపించి తీసుకున్నాను. చాలా పల్చగా ఉంది. దీనికి ఈ క్లాత్ని ఏమంటారో నాకు తెలియదు. విత్ హ్యాండ్ బ్యాగ్ కూడా వచ్చేసింది చిట్టి తల్లికి, చూసారా. ఇది వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ అండి, ఎంతో కాదు. ఈసారి బర్త్డే షాపింగ్ అంతా కూడా బయటకు వెళ్ళే అవకాశం లేక meeshoలో ఆర్డర్ పెట్టేశాను అనమాట. చాలా సింపుల్గా చేస్తాం బర్త్డే అనేది. బర్త్డే బ్లాగ్స్ అన్నీ కూడా నేను గిరిజాస్ హ్యాపీ వరల్డ్లో అప్లోడ్ చే చేశాను, అక్కడికి వెళ్ళి చూస్తే మీకు తెలుస్తుంది. అండ్ ఇవి వచ్చేసి మా బాబు మా బాబు కోసం ట్రాక్స్ బుక్ చేశాను అనమాట. కాటన్ ట్రాక్స్ మొత్తం ఫోర్ ఫోర్ ట్వంటీ ఎంతో పడింది వీటి అమౌంట్. ఇవి కూడా చాలా బాగున్నాయి, చక్కగా డైలీ వేర్ కోసం నేను తీసుకున్నాను. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇలా కాటన్ ట్రాక్స్ అని చెప్తే వచ్చేస్తాయి meeshoలో. ఏదో కొనేద్దాం, ఏదో ఎంతో బాగా చూద్దాం అనుకుంటాము, కానీ పిల్లలు ఏం చేస్తారంటే వీటిని ఒక రేంజ్లో కొత్త వాటి కంటే చాలా తలతలా మెరిసే విధంగా తయారు చేస్తారనమాట ఆటల్లోని. మనలో మనమాట ఈ హాలిడేస్లో మీ పిల్లల్లో ఎంతమంది సైలెంట్గా ఉన్నారో కామెంట్ చేసి చెప్తారా? నీ రియల్లీ నాకైతే చాలా నవ్వు వస్తుంది. ఇరిటే నవ్వలేక ఏడలేక ఉన్న పరిస్థితి అనమాట పిల్లలతోని. ఈ హాలిడేస్ కాదు కానీ స్కూల్ రీఓపెన్ అయిపోతుంది కదా దగ్గరలో, సో ఇంకా వాళ్ళు స్టడీ పడు స్టడీ కూడా స్టార్ట్ చేస్తారు. ఇప్పుడే ఆటలన్నీ, కాకపోతే ఎండ ఎక్కువగా ఉంది. ఈ ఎండ కోసమని ట్రాక్స్ నార్మల్గా మనకు చలికాలంలో కూడా ఆల్ ఆల్ సీజన్స్లో వేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ ప్యాంట్స్ని నేను ఆర్డర్ చేశాను. చాలా చక్కగా ఉన్నాయి. మీకు కావాలంటే మీరు కూడా ఆర్డర్ చేయండి. ఈ డ్రెస్సెస్ అన్నీ మీకు నచ్చ sarees కానీ dresses కానీ నచ్చినట్టయితే మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోస్ని లైక్ షేర్ చేస్తూ ఉండండి. Keep watching. Thanks for watching. Bye.